గ్రంథాన్ని చదివే ముందు మనం ఒకసారి చిన్న ప్రార్థనతో స్టార్ట్ చేద్దామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడు నాయన, నీకు స్తోత్రం నాయన యేసయ్య. ఇదిగో తండ్రి, ఇక సాయంకాల దినమిందైనా నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు నాయన నీకు స్తోత్రం. ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రం నాయన. చదువుచుండగా నాకు నైనా మంచి తెలివిని, జ్ఞానాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభా. వినే వారికి నైనా గ్రహించే మనసు, వినగల చెవులు వారికి దయచేయమని అడుగుచు, మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు తేదీ వచ్చేసి 21 అండి. సో మనము 21వ సామెతల్లో మనం చదువుకుందామండి. ఈ యొక్క 21 సామెతల్లో <clears throat> మొత్తం వచ్చేసి 31 వచనాలు ఉన్నాయండి. మనం ఒకసారి చదువుకుందాము. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికది న్యాయముగా నగుపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు నర్పించుట కంటే యెహోవాకి ఇష్టము. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. శ్రద్ధగల వారి యోచనలు లాభకరములు. తాళిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును. అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి. దానిని కోరువారు మరణమును కోరుకుందురు. భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు. వారు చేయు బలాత్కారం వారిని కొట్టుకొని పోవును. దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము. పవిత్రుల కార్యము యథార్థము. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద నొక మూలన నివసించుట మేలు. భక్తిహీనుని మనస్సు కీడుజేయగోరును. వాడు తన పొరుగివానికైనను దయ తలచడు. అపహాస్యకుడు దండింపబడుట చూచి జ్ఞానం లేనివాడు జ్ఞానము పొందును. జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివినొందును. నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనది కనిపెట్టును. భక్తిహీనులను ఆయన నాశనంలో కూల్చును. దరిద్రుల మొర వినక చెవి మూసుకొనువాడు తాను మొరపెట్టునప్పుడు అంగీకరింపబడడు. చాటునిచ్చిన బహుమానము కోపమును చల్లార్చును. ఒడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరచును. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము. పాపం చేయువారికి అది భయంకరము. వివేక మార్గము విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురముండును. సుఖభోగముల యందు వాంఛగల వానికి లేమి కలుగును. ద్రాక్షరసమును నూనెయు వాంఛించువానికి ఐశ్వర్యము కలుగదు. నీతిమంతుని కొరకు భక్తిహీనుల ప్రాయశ్చిత్తమగుదురు. యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. ప్రాణము విసిగించి జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు.
విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంటనుండును, బుద్ధిహీనుడు దాని వ్యయపరచును. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారమెక్కును, అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. నోటిని నాలుకను భద్రం చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. నోటిని నాలుకను భద్రం చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. అహంకారైన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వాని చంపును. దినమెల్ల ఆశలు పుట్టుచుండును. నీతిమంతుడు వెనక తీయక ఇచ్చుచుండును. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించిన యెడల అవి మరి హేయములు. కూటసాక్షి నశించును, విని మాటలాడవాడు సత్యమును పలుకును. విని మాటలాడవాడు సత్యమును పలుకును. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు <clears throat> తన ప్రవర్తన చక్కబరుచుకొనును. యెహోవాకు విరోధైన జ్ఞాని అయిన యోచనైనను ఆలోచనను నిలువదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దుగాని యెహోవా రక్షణ యెహోవా ఆధీనం. మళ్ళీ ఒకసారి చదువుతా వినండి. యుద్ధ దినమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనము. ఈరోజు 21 కాబట్టి సామెతలు 21 గ్రంథం నేను చదవడం జరిగిందండి. సో మనం మెయిన్ బేసిక్స్ ఏమంటే బైబిల్లో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, Old Testament and New Testament, ఆత్మఫలాలు. నెక్స్ట్ నేను యేసుక్రీస్తు అంటే ఏంటి, హల్లెలూయా అంటే ఏంటి నిన్న నేను చెప్పడం జరిగింది. సో ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ చూసిన వారందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అందరికీ ప్రైజ్ లాడండి. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లాడండి. హల్లెలూయా.